స్వయంగా ముఖ్యమంత్రి గారే దిగివచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు మేము నిజంగానే పెట్టుబడులు తీసుకొచ్చినామని తెలంగాణ ప్రజలను నమ్మింపజేస్తారు అని చెప్పేసి హరీష్ రావు గారు అనడం జరిగింది దీని వెనుక ఏం జరిగిందని అంటూ ఈ హరీష్ రావు గారు ఆ వ్యాఖ్యల వెనుక అంటే ఇప్పుడు బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ అంటారు కదా ఆ పెట్టుబడులు ఇక్కడికి వచ్చినప్పుడు కదా కాబట్టి అప్పటిదాకా విమర్శలను భరించాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి ఆయన అగ్రిమెంట్ల మీద సంతకాలు తీసుకోవచ్చు అగ్రిమెంట్ల మీద సంతకాలు జరిగినాయి ఎంఓయుల మీద జరిగినాయా ఎంఓయూ అయినా అంతే కదా ఇప్పుడు అంటే ఎంఓయూను లీగాలిటీ పరంగా మనం ఏం చేయలేము ఒకవేళ పెట్టుబడి పెట్టి పది కోట్లు వేల కోట్లు లక్షల కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పేసి అగ్రిమెంట్ మనం ఎంఓయూ చేసినా కూడా దాన్ని బ్రేక్ చేసుకున్నా కూడా లీగాలిటీగా ఏం చేయకుండా ఏం చేయడానికి ఉండదు అది ఒక అండర్స్టాండింగ్ అది ఎన్ఫోర్స్ చేయలేం మనం అగ్రిమెంట్ అగ్రిమెంట్ అనేది ఏముండదు ఎంఓయూలే ఉంటాయి ఎంఓయూలో ఎన్ఫోర్స్ చేయలేము ఉదాహరణకు లాస్ట్ ఇయర్ ఆయన అమెరికా పోయినప్పుడు దావోస్ పోయినప్పుడు చాలా ఎంఓయూల మీద సంతకాలు అయినాయి బట్ నాకు అయితే అవి ఏవీ రాలేదు అట్లనే జరుగుద్దేమో అని ప్రతిపక్ష నాయకులు చెప్తారు హరీష్ రావు లాంటి వాళ్ళు బట్ అస్ పాజిటివ్ అంటే మనం ఏంటంటే కొద్దిగా పాజిటివ్గా ఆలోచిద్దాం ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఊరికే చెప్పాడు ఆయన మాటిచ్చిందంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది మెగా వాళ్ళు ఇక్కడ వాళ్ళే ఇక్కడ వాళ్ళే నలభై ఐదు వేల కోట్లకు వాళ్ళు ప్రాజెక్ట్స్ పెట్టుకోవాలని సంతకాలు పెట్టారు ఇక్కడ వాళ్ళు ఇక్కడ సంతకాలు చేసుకోవాలని అక్కడ ఏదో చేసిన కూడా అన్నాడు అదే అయితే ఏది ఉన్నా కూడా మెగా దగ్గర డబ్బులు ఉన్నాయి పెట్టాలనే తపన ఉంది అవకాశం కూడా ఉంది ఓకే కాబట్టి రావు అని అనుకునే దానికంటే అవి వస్తాయని అనుకుందాం ఓకే కొన్ని ఐటీ కంపెనీస్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ కంటిన్యూ చేస్తే వాళ్ళు వస్తారు లేదు హైడ్రాపీరితో ఇట్లాంటివన్నీ చేస్తే రారు వాళ్ళు ఓకే తగ్గించుకోవాలి ఇప్పటికైనా కానీ వాళ్ళు ఏం తగ్గుతున్నట్టుగా అనవట్లేదు రైట్ అండ్ ఇంకోటి మాట్లాడుతూ మాట్లాడుతూ నిన్న ఇదే అంశాలు చెప్తూ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అంటే పెళ్లి చూపులు అయిపోయినాయి ఇక లగ్గం వేసి పెళ్లి చేయాల్సిందే ఈ పెళ్లి చూపుల లెక్క అని చెప్పేసి దాన్ని పోల్చడం జరిగింది ఇటువంటి పరిభాష అనేది ప్రజలకు అర్థం కావడం కోసమైనా లేకపోతే పరిపక్ పరిపక్వత లేకనా అంటే పరిపక్వత లేదనేది ఎన్నోసార్లు రుజువు అయింది రేవంత్ రెడ్డికి అది పెళ్లి చూపులు ఎట్లయితే ఎంగేజ్మెంట్ కావాలి కదా ఎంబోయాలంటే ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అది ఎంగేజ్మెంట్ అయితే నమ్ముతారు కానీ పెళ్లి చూపులు అంటే చాలా మంది చూస్తారు చూసిన అన్ని పోతారు చూసిన అన్ని ఒప్పుకోరు కదా కాబట్టి పెళ్లి చూపులు అంటే అనుమానాలు వస్తాయి మా ఎంగేజ్మెంటే అయింది ఇక పెళ్ళి ఒకటే మిగిలిందంటే అప్పుడు నమ్ముతారు ఆయన మార్చుకోవాలి ఆయన భాష రైట్ ఈ ఇంటర్వ్యూ ద్వారా రేవంత్ రెడ్డికి మీరు ఏం సూచించదలుచుకున్నారు అంటే ఒక అరుదైన అవకాశాన్ని తెలంగాణ ప్రజలు కానీ ప్రకృతి కానీ ఇచ్చింది ఆయన పట్టుదలని ఎగ్గింది ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు చెప్పి ఆయండు మరి కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి ఆయన ఆయనకు అనుభవం లేదు కాబట్టి అనుభవాన్ని తెచ్చుకోవాలి ప్రతిపక్ష నాయకుడిని గౌరవించాలి జిమ్మిక్కులు చేయడము డైవర్షన్ పాలిటిక్స్ చేయడము ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు భాష మార్చుకోవాలి సో రేవంత్ రెడ్డి విషయంలో ఏంటంటే ఒక థింక్ ట్యాంక్ అవసరమైనకు నాకు ఇప్పుడు కేసీఆర్ గారు తనకు చాలా నాలెడ్జ్ ఉన్నా చాలా విషయాల మీద పట్టున్నా కూడా ఉద్యమకాలంలో చాలా అంశాల మీద ఆయన చర్చించిన అలాంటి వాళ్ళతో బట్ ఒకటి పదిసార్లు ఆయన కన్సర్న్డ్ పీపుల్తో మాట్లాడేవాడు పొద్దున్నే పేపర్ చూసినాక ఏదైనా డౌట్ వస్తే దానికి విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడుకునేవాడు కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డికి అట్లాంటి థింక్ ట్యాంక్ ఉన్నట్టు కనబడుతుంది ఆయన ఏమంటాడు అంటే రేవంత్ రెడ్డి నేను నిర్ణయం తీసుకోను తీసుకునేదాకా ఆలోచిస్తా తీసుకున్న తక్కువ తీసుకున్న తర్వాత అసలు నేను ఆ నిర్ణయం పట్ల అసలు ఆలోచన చేయను అని చెప్పేసి చాలా ఆలోచన చేయనంటే అంటే ఇంప్లిమెంట్ చేయను ఇప్పుడు ఉదాహరణకు ఆయన ఆలోచనల ప్రకారమే మేనిఫెస్టో తయారైంది ఆయనే పిసిసి ప్రెసిడెంట్ ఆయన తెలుసు అమలు చేయనని తెలిసి కూడా ఆయన అన్ని హామీలను పెట్టాడు అమెరికాలో ఎవరు అడిగితే కూడా హామీలు ఇస్తాం ప్రజలను మోసం చేస్తూనే ఉంటాం రాజకీయ నాయకులకి అలవాటే ప్రజలు ఎప్పుడు మోసపోతూనే ఉంటారని చెప్పాడు మీరు కూడా ముఖ్యమంత్రి అయినాక అంతేనా అంటే నవ్వి ఊరుకున్నాడు ఇప్పుడు ప్రజల అమాయకులు మీకు కళ్ళ ముందట ఆ వీడియోలు తిరుగుతుంటే కూడా ప్రతిపక్షాల వీడియోలను వేల సార్లు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు కోట్లేసారు కదా కాబట్టి ఇది కాదు తప్పు రేవంత్ రెడ్డిది కాదు నమ్మిన ప్రజలది రైట్ ఈ ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలైతే అంటారా కావంటారా కావు కావా క్లియరా క్లియర్ ఎందుకు కావాలంటే బడ్జెట్ ఓకే ఆయన మొత్తము వచ్చిన డబ్బునంతా కూడా అక్కడ పెట్టినా కూడా వాటికి సరిపోదు ఒక మూడు లక్షల కోట్లు పెడతా తప్ప ఆమె అమలు పరిస్థితి ఉండదు రైట్ ఇంకా జీతాలు లెక్కంచి ఇస్తాడు పెన్షన్ ఇస్తాడు డెవలప్మెంట్ లెక్క చేస్తాడు పెండింగ్ ప్రాజెక్టు లెక్క నుంచి పూర్తి చేస్తాడు ఇప్పుడు అప్పు కూడా చాలా తెస్తున్నాడు ఇప్పుడు కేసీఆర్ తెచ్చిన అప్పులతో పోలిస్తే ఈయనదే ఎక్కువ ఉంది ఓకే ఆయన తొమ్మిదేళ్ళల్లో చేసింది నాలుగు లక్షల కోట్ల అయితే ఈయన ఒకటే సంవత్సరం లక్ష ముప్పై వేల కోట్లు తెచ్చి వాళ్ళు చేసినటువంటి అప్పుకే మిత్తి కడుతున్నామని చెప్పేసి చెప్పంటారు మిత్తి అనేది తప్పదు అప్పు దేవడం తప్పు కాదు మిత్తి కట్టడం తప్పు కాదు అవి ఎక్కడ ఖర్చు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కేసీఆర్ అప్పులు చేసినా కూడా ఆదాయాన్ని పెంచాడు మామూలుగా పెంచలే ప్రపంచ రికార్డు అది కేసీఆర్ తొమ్మిదేళ్ళల్లో ఆయన తెచ్చిన అప్పులను ఉపయోగించి ఆదాయాన్ని పెంచడం అనేది నవ్వుతోన్న భవిష్యత్ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ కాలంలో ఎవ్వరూ అంత ఆదాయాన్ని పెంచలే యాభై వేల కోట్ల నుంచి మూడు రెండున్నర మూడు లక్షల కోట్ల దాకా కనీసం రెవెన్యూస్ రెండు లక్షల కోట్లు దాటినాయి